అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన పొట్టిరెడ్డి గారు ఈరోజు సత్తెనపల్లి మండలం రెంటపల్లి అనే గ్రామంలో ఒక వైసీపీ కార్యకర్త విగ్రహాన్ని ఆవిష్కరించడానికి మన పొట్టిరెడ్డి గారు ఈరోజు బయలుదేరడం జరిగింది. ఆయన హైవే మీద బయలుదేరారు. ఆయన హైవే మీద బయలుదేరుతున్న సమయంలో ఆ హైవే పక్కన ఒక పెద్దాయన నడుచుకుంటూ వెళుతుండగా ఏదైతే ఈ పొట్టిరెడ్డి క్యాన్వే ఉందో, వాహనాలు ఉన్నాయో, ఆ వాహనాల్లో ఒక వాహనం ఆ పెద్దాయన్ని గుద్దేయడం జరిగింది. ఆ పెద్దాయన రోడ్డు పక్కన పడి ప్రాణా ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఆ వ్యక్తిని పరామర్శించకుండా, ఆ వ్యక్తిని ఏమైందని తెలుసుకోకుండా, వాళ్ళ సిబ్బందికి చెప్పకుండా, కనీసం కారు కూడా ఆపకుండా హడావిడిగా అక్కడ ఏదో కొంపల మునుగుతున్నట్టు, అక్కడ ఏదో జరిగిపోతున్నట్టు హడావిడిగా సత్తెనపల్లి బయలుదేరడం జరిగింది. నిజంగా ఇది చూసిన తర్వాత మన పొట్టిరెడ్డికి నిజంగా మానవత్వం లేదు. చాలామంది సైకోలు సైకో అంటారు. నిజంగా ఇలాంటివి చూసినప్పుడల్లా నిజమనిపిస్తుంది, నిజంగా సైకో ఈ పొట్టిరెడ్డి అనిపిస్తుంది. అరే, ఒక పక్క మీ క్యాన్వే, మీ వాహనం, మీ సిబ్బంది ఒక వ్యక్తిని గుద్దేసి వెళ్ళిపోతున్నారు. ఆ పెద్ద ఆయన రోడ్డు పక్కన పడ్డారు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఆ వ్యక్తికి ఏమైందని తెలుసుకోకుండా, ఆ వ్యక్తికి ఏమైందని కనీసం నువ్వు కాకపోయినా నీ సిబ్బందినైనా కారాపి అతన్ని కాపాడే ప్రయత్నం చేయకుండా నీ పాటికి వెళ్ళిపోతున్నావు. ఆ వ్యక్తి, ఆ పెద్దయిన మృతి చెందడం జరిగింది. ఒక నిండు ప్రాణాన్ని మన పొట్టిరెడ్డి ఈరోజు తీయడం జరిగింది. ఎక్కడో ఎక్కడో ఏదో బెట్టింగ్లు కాసి అప్పులు పాలయ్యి ఆ బెట్టింగ్ డబ్బులు కట్టలేక అతను ఆత్మహత్య చేసుకుంటే దాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అతను ఏదో కూటమి ప్రభుత్వం ఏదొంపులకి అతను ఆత్మహత్య చేసుకున్నాడని ఒక దుష్ప్రచారం చేసి ఈరోజు ఒక ప్రోగ్రాం పెట్టుకొని, పనికి మాలిన ప్రోగ్రాం పెట్టుకొని హడావిడిగా అక్కడ ఏదో కొంపలు మునుగుతున్నట్టు అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను నిజంగా అడుగుతున్న ఈ వీడియో సందర్భంగా, నిజంగా పొట్టిరెడ్డి గారి సిగ్గుందా, లేదా వాళ్ళ నాయకులు సిగ్గుందా, పోనీ వాళ్ళ కార్యకర్తలు సిగ్గుందా? చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి వెళుతూ ఒక నిండు ప్రాణాన్ని తీసేసి వెళుతున్నాడు. ఇతను సైకో కాక ఇతను మనిషా? ఇతను మనిషే కాదు అసలుకి, సైకో. సిగ్గుండాలి కొద్దిగన్నా. ఒక నిండు ప్రాణాన్ని తీసేశారు. ఇప్పుడు ఆ కుటుంబానికి, ఆ పెద్ద ఆయనకి, ఆయన కుటుంబానికి ఎవరు బాధ్యత? కనీసం ఆ కుటు ఆ పెద్దానికి ఏమైంది, ఎలా ఉన్నారు అని కనీసం వాళ్ళ సిబ్బందికి కూడా చెప్పలా. వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ కనీసం పరామర్శించలా, దాని గురించి మాట్లాడలా, దాని గురించి హైలైట్ చేయలా. కనీసం వాళ్ళ సాక్షి ఛానల్లో కూడా ఇలా రోడ్డు ప్రమాదంలో అనుకోకుండా జరిగిందని ఏదో ఒక కార్యక్రమం, ఏదో ఒక పోస్ట్ చేయొచ్చు కదా, అది కూడా వేయలా.
నిజంగా ఇది హత్య, ఇది ఇది మర్డర్. ఇది ఖచ్చితంగా పొట్టిరెడ్డి యాక్సిడెంట్ చేసి ఒక పెద్ద ఆయన్ని చంపేశారు. ఈ పొట్టిరెడ్డి మీద కేసు పెట్టాలి, పెట్టచ్చు కూడా. ఒక నిండు ప్రాణాన్ని బలితీసి పంపలు మునిగిపోయినట్టు వెళ్ళాడు. అక్కడ ఏదో కొంపలు మునుగుతున్నట్టు సిగ్గు లేకుండా అక్కడికి వెళ్ళి అసలు అసలు ఈరోజు ఆ ప్రోగ్రామ్ ఏందో ఆ కథ ఏందో ఎవరికి అర్థం కాల. ఆ వ్యక్తి చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందే చనిపోవడం జరిగింది. ఎవరైతే వైసీపీ అధికారంలోకి వస్తుంది అని కొన్ని సర్వేలు చెప్పాయో, ఊదర మాటలు మాట్లాడారో, one seventy five one seventy five మేమే గెలుస్తామని చెప్పి కొన్ని సర్వేల ద్వారా తప్పుడు సర్వేలు ఇప్పించారో, అది నిజమే కావాలని నమ్మి ఆ నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి ఐదు కోట్లు బెట్టింగ్ వేయడం జరిగింది. ఐదు కోట్లు, అలాగే రెండు ఎకరాల పొలం. ఆ బెట్టింగ్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ డబ్బులు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకుంటే వీళ్ళేం మాట్లాడుతున్నారంటే, ఇదిగో కూటమి ప్రభుత్వం పోలీసులు ఒత్తిడి వల్లే అతను చనిపోయాడని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అరే రిజల్ట్ వచ్చింది జూన్ నాలుగో తేదీ. ఏమే రిజల్ట్ వచ్చింది జూన్ నాలుగో తేదీ. ఇతను పురుగుల మందు తాగింది ఐదో తేదీ. ఐదో తేదీ పురుగుల మందు తాగితే అతను హాస్పిటల్లో చేరడం జరిగింది. అతను నాలుగు రోజుల పాటు పోరాడి తొమ్మిదో తేదీ అంటే తొమ్మిదో తేదీ అతను మరణించడం జరిగింది. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎక్కడ ఏర్పాటైందిరా? కూటమి ప్రభుత్వం అసలు ఏర్పడలా, కనీసం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా చేయలా. అలాంటి కూటమి ప్రభుత్వం ఏర్పడలేదు, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అని తెలుసుకున్న మరుసటి రోజే అతను పురుగుల మందు తాగితే దానికి కూటమి ప్రభుత్వానికి ఏంటిరా సంబంధం? దాన్ని రాజకీయం చేస్తున్నారా? సిగ్గుండాలి మీరు ముందు, మీకు సిగ్గుండాలి ముందు. మీకు బుద్ధుంటే సిగ్గుంటే ఆ పెద్ద ఆయన్ని అన్యాయంగా చంపేశారు పొట్టిరెడ్డి. అన్యాయంగా అతని కారుతో గుద్ది మరీ చంపేశాడు. దానికి బాధ్యత ఎవరో దానికి బాధ్యత ఎవరో వహిస్తారు? వాళ్ళ కుటుంబానికి అండగా ఎవరు నిలబడతారు? సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా మళ్ళీ పెద్ద పెద్ద వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు, పెద్ద పెద్ద వ్యవహారాలు పోలీసులు పక్క చెప్తూనే ఉన్నారు. మీ కార్యకర్తలు అందరూ గంజాయి కొట్టేసి ఉంటారు, గంజాయి బ్యాచ్, రౌడీ బ్యాచ్ మీ కార్యకర్తలు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. మేము ఆ అనుమతులు ఇవ్వము, మేము మూడు కార్లకే ఇస్తాము, వంద మాత్రం మాత్రం రావాలి. ఎందుకంటే మీ కార్యకర్తలు గంజాయి తాగేసి మందు కొట్టేసి ఇచ్చలవిడిగా వచ్చేస్తున్నారు, అమాయకుల్ని బలి తీసుకుంటున్నారు, మేము పర్మిషన్ ఇవ్వలేము అని చెప్పి పోలీసులు చెప్పితే దాన్ని కూడా కేతర చేయకుండా, దాన్ని కూడా లెక్క చేయకుండా వేలాది మంది ఒక పేటీఎం కుక్కలతో, ఒక గంజాయి బ్యాచ్తో, ఒక రౌడీ బ్యాచ్తో బయలుదేరిపోయి ఒక పెద్ద ఆయన్ని చంపేశారు. ఆ పెద్ద ఆయన్ని చనిపోయాడు. ఆ పెద్ద ఆయన ఆ పెద్ద ఆయన కుటుంబం దిక్కెవరు? ఒక నిండు ప్రాణాన్ని తీసేసిన మన పొట్టిరెడ్డి దీనికి సమాధానం చెప్తాడో చెప్ప చూడ చెప్పమన్నాడు. సిగ్గు లేకుండా మళ్ళీ ఏదో పనికి మళ్ళీ ప్రోగ్రాలు పెట్టుకొని ఏదో రాష్ట్రాన్ని దేశాన్ని ఉద్ధరించినట్టు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంటాడు పొట్టిరెడ్డి. ఒక ప్రాణాన్ని తీసేసి ఒక మనిషిని చంపేసి సిగ్గు లేకుండా దీనికి సమాధానం చెప్పయా పొట్టిరెడ్డి? పొట్టిరెడ్డి దీనికి సమాధానం చెప్పు ఫస్ట్. సిగ్గులేని సిగ్గులేని జన్మ. అందుకే నేను సైకో అనేది మామూలుగా అనరు, అందుకే ఊరక అనరు ఎవరు. ఇలాంటి శాడిస్టుల పనులు, శాడిజం పనులు చేయబట్టే, ఇలాంటి మనుషులు చంపబట్టే నిన్ను సైకో అనేది. సిగ్గులేని బతుకు, సిగ్గులేని బతుకు. జై హింద్.